తీయేసాను. ఇటు చూడండి, కళ్ళద్దాలు తీస్తే బాగుంటుంది. ఓకే, స్టార్ట్ చేసాను.
వీడియో స్టార్ట్ చేయి ఇప్పుడు. శ్రీ గురుభ్యో నమః. భారతీయులందరి హృదయాలలో సుస్థిరమైన స్థానాన్ని పొందిన పాట, బ్రిటిష్ వారి గుండెల్లోకి దూసుకుపోయిన తోట, బంకించంద్ర చటర్జీ గారి కలము నుండి జాలువారిన మాట వందే మాతరం. ఓ తల్లి నీకు వందనం అనే భావనతో వ్రాయబడినటువంటి ఈ పాట ఆయన మనసా వాచ కర్మణ భరతమాత పాదాలకు ప్రణమిల్లి వ్రాయడము జరిగింది అనడములో ఆశ్చర్యము లేదు. భారతీయ సంస్కృతి సంప్రదాయము పట్ల చక్కటి భావాన్ని ఏర్పరచుకొని బెంగాలు రాష్ట్రము నుండి బిఏలో ఉత్తీర్ణుడైన ప్రథమ వ్యక్తిగా నమోదై బ్రిటిష్ వారు పెట్టిన పరీక్షలో నెగ్గి బ్రిటిష్ వారిచ్చే ఉన్నతమైనటువంటి ఏకైక పదవి సబ్ కలెక్టర్ ఉద్యోగాన్ని ఆయన పొందడం ఆయన మేధాశక్తికి తార్కాణం. ఆంగ్లేయులతో ఆంగ్లములో అనర్గళముగా మాట్లాడి వారిని ఆశ్చర్యచకితులను చేసేవారు. ఆయన రాసిన ఆనందమఠ్ అనే నవల వివిధ భాషలలోకి తర్జుమా చేయబడింది. అందులో ఉండే వందే మాతరం అనేటటువంటి గీతం భారతీయులందరినీ ఉత్సాహముతో పాటు ఉత్తేజపరిచి భారత స్వాతంత్ర సంగ్రామ సమరానికి ఉసికొల్పింది. అది చూసి ఓర్వలేని ఆంగ్లేయులు ఆ పాటను నిషేధించారు. అంటే ఆ పాట ఎంత హృదయాలలో భారతీయులకు దూసుకుపోయిందో మనం గ్రహించవచ్చు. అందువలన ఆయనకు ఎన్నో బదిలీలు, ఎన్నో మెమోలు ఇచ్చినప్పటికీ ఆయన ఏనాడు వెనుకాడలేదు. ఈరోజు మనందరము ఈ భారత స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తున్నామంటే ఆయన అందించినటువంటి వందే మాతరం గేయము యొక్క స్ఫూర్తి అనడం అతిశయోక్తి కాదు. భారత్ మాతాకీ జై, భారత్ మాతాకీ జై, భారత్ మాతాకీ జై.